పట్టుకొని ఇట్లా చిత్రహింసలు పెట్టి చంపేసినటువంటి ఎన్కౌంటర్లు. వాళ్ళు మమ్మల్ని కాలుస్తుంటే మేము ఆత్మరక్షణ కోసం కాల్చి చంపేసామని చెప్పేయి. ఈరోజు నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ ఇక్కడ ఇప్పుడు ఈ డెడ్ బాడీలను కానీ మనం ఫోటోల్లో చూసినా విడిగా చూసినా కూడా అవన్నీ కూడా కొట్టి కొట్టి చిత్రహింసలు పెట్టి, ఒక అతనికైతే ఆమె చెప్పడం మర్చిపోయింది, ఈ దవడ మొత్తం ఇక్కడ మొత్తం లేదు, మీరు ఫోటోలు చూసే ఉంటారు మీరు అందరూ కూడా. అట్లాగే ఆ అమ్మాయికి అయితే ఈ షర్టు చినిగిపోయింది, ఈ భుజం దగ్గర లేకపోతే అది మోచేయో మనకు అర్థం కావట్లేదు, మొత్తం మాంసము ఎముకలు ఎలుకొచ్చి ఉన్నాయి. ఈ చెయ్యి ఇక్కడ వెనకాల ఉన్నది, ఇది ఇక్కడ ఉంటే ఇది వెనకాల ఉన్నది ఈ చెయ్యి. అట్లాగే ఇప్పుడు ఆ అమ్మాయి చెప్తుంది చూసి వచ్చి తల దగ్గర నుంచి కింద పాదం దాకా కూడా మొత్తం తుక్కు తుక్కుగా కొట్టి చంపారు అనేది ఇప్పుడు ఆ అమ్మాయి, ఆమె భార్య, అతని భార్య, అట్లాగే ఆ అన్న వాళ్ళ అన్న, వాళ్ళు ఇప్పుడు బయటకు వచ్చి ఎంత బాధపడుతున్నారో మీరు అందరూ కూడా చూశారు, వాళ్ళ మాటలు కూడా మీరు విన్నారు. ఇది పరిస్థితి అండి. ఇదంతా కూడా మనము ఏదైతే ప్రజాస్వామిక తెలంగాణ, ప్రజాస్వామిక హక్కుల పునరుద్ధరణ అని చెప్పి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాడో, వచ్చిన తర్వాత అంత ముందర బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధమైనటువంటి శృతి విద్యాసాగర్ల ఎన్కౌంటర్ వాళ్ళ చిత్రహింసలు పెట్టి చంపేసిందో అదో అదే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఈ రోజు వీళ్ళని చిత్రహింసలు పెట్టి చంపేయటం అనేది జరిగింది. ఇది చాలా తప్పుడు పద్ధతి. ఈ పద్ధతులు మార్చుకోవాలి. ఈ విధమైనటువంటి ఎన్కౌంటర్లు జరగకూడదు, జరగనివ్వకూడదు అని చెప్పి ప్రజలకి, ప్రజాస్వామికవాదులకి, మేధావులకి, విద్యావంతులకి వంతులకి మేము అమరుల బంధుమిత్రుల సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లాగే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను దోచుకోవడానికి మావోయిస్టుల పేరుతోని అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలను మొత్తాన్ని కూడా చంపివేయడం జరుగుతుంది. అడవుల్ని హననం చేయడం జరుగుతుంది. మనం చూస్తున్నాం గుడుల దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర పులులు ఏ విధంగా వస్తున్నాయో. ఈ అడవులు అనేది లేకపోతే మరి ఆ జంతువులు ఎక్కడ బ్రతుకుతాయి? అట్లాగే ఆ ఖనిజ సంపద తవ్వితే ఎందుకు తవ్వద్దంటున్నాము? తవ్వితే అక్కడ ఉన్నటువంటి అడవులు మొత్తం బుగ్గైపోయి, నదులు ఎండిపోయి ఆక్సిజన్ ఆక్సిజన్ కూడా మనం కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితికి మనం నెట్టబడుతున్నాము అనేది మనం అందరం కూడా గమనించాల్సినటువంటి విషయము. అట్లాగే ఆదివాసీలు స్వేచ్ఛగా బ్రతికే హక్కులు ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పటికి రెండు సైనిక క్యాంపులు పెట్టారు, ఇంకా నాలుగు క్యాంపులు పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శిస్తూనే అమిత్ షా ఆధ్వర్యంలోనే ఈయన రేవంత్ రెడ్డి నడుస్తున్నాడు అనేది కూడా మనందరం కూడా చూస్తున్నాము. ఇటువంటి బూటకపు ఎన్కౌంటర్లు, మనుషుల్ని హత్యలు చేసేటువంటి పద్ధతులు మానుకోవాలి. ఈ హత్యలు చేసిన వాళ్ళందరూ ఏమయ్యారో కూడా మనం చూస్తున్నాము. దానికి సహకరించినటువంటి పోలీసులు, ఈరోజు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థ ఫోన్లు ట్యాపింగ్ కేసుల్లో ఏ విధంగా ఇరుక్కున్నారో, అంటే గవర్నమెంట్ మారిన తర్వాత వీళ్ళని ఏ విధంగా బాధ పెడుతున్నారు అనేది కూడా వాళ్ళు తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పిన పనులన్నీ అలా వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పిన పనులు చేసినట్టు అటువంటి పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఈరోజు ప్రభుత్వాలు మారిన తర్వాత వాళ్ళని ఏ విధంగా బాధ పెడుతున్నారు అనేది కూడా వీళ్ళు తెలుసుకోవాలి. ఎందుకంటే విఘ్నత, చదువుకున్నారు కదా, చదువుకున్న చదువుకి వాళ్ళు న్యాయం చేయాలి. ఈరోజు ఒక అధికారంలో ఉన్నప్పుడు న్యాయం చేయాలి.
మూతలేదు.
ఆ విధంగా న్యాయంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ వ్యవస్థ బాగుపడుతుంది అనేది మేము బంధుమిత్రుల సంఘంగా నమ్ముతూ, అట్లాగే మంచిగా ఉండాలి, మంచిగా వ్యవహరించాలి, ప్రజలందరి జీవితం కూడా స్వేచ్ఛగా, అట్లాగే ముఖ్యంగా ఆదివాసుల జీవితం స్వేచ్ఛగా మంచిగా సాగిపోవాలనే దాంతో మేమందరం కూడా మాట్లాడుతున్నాము.
ఆడితే కొట్లాడాలి. వాళ్ళ యాభై మంది ఆడు ఒక్కడే కొట్లాడితే అటువంటి వాడు ఆడు అటువంటి మనిషి అంటే మొత్తం ఏడు కాడి కొట్టేసి మందు పెట్టేసి చంపేసి అయిపోయింది.
ఆ బంధుమిత్రుల సంఘం ఈ చనిపోయినటువంటి అమరులకి వినమ్రంగా విప్లవ విప్లవ జోహార్లు అర్పిస్తూ, జోహార్ అమర వీరులకు, కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను, పోరాడదాం రాజ్యహింసకు వ్యతిరేకంగా.
మందే అది, ఏం లేదు. ఏ నేను చూడక ముప్పై సంవత్సరాలు అయితే ఆడు రాలే, సైన్యం ఇస్తే ఇంటికి రాలే. ఇప్పుడు అది గుర్తులున్నాయి కదా మాకు.
అట్లాగే సైనిక క్యాంపులను అన్నింటినీ ఎత్తివేయాలి.
టీవీలల్లా సెల్లులల్లో వస్తుంది కదా, ఏగలోక మల్లయ్య ఏగలోక మల్లయ్య అని.
ఈ డెడ్ బాడీస్ని ఏ విధంగా ఇది చేశారు అంటే వీళ్ళ వీళ్ళని ఏ విధంగా హత్య చేశారు అనేది ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా దీని గురించి మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి మేము మాట్లాడుతున్నాము.
అది చూసి పోలీసు వాళ్ళు ఇక నిన్న సాయంత్రం చెప్పారు పొద్దురు కాంగా.
ఇంతకు ముందర శృతి విద్యాసాగర్ల హత్యలు జరిగినప్పుడు మూడు వందల డెబ్బై రెండు సంఘాలు కలిసి వచ్చి ప్రభుత్వం తలలు వంచి సరైనటువంటి పద్ధతులను నడిపించడం జరిగింది.
అరే పోలీసు వాళ్ళు చెప్తలేరు ఏం చెప్తలేరు అంటే సాయంత్రం పొద్దున చెప్పారు. అయింది పోతే పోయి
ఈ రోజు కూడా అట్లాగే వీళ్ళందరూ కూడా సహకరించాలి, ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడాలని చెప్పి బంధుమిత్రుల సంఘంగా విజ్ఞప్తి చేస్తూ, నా పేరు బొప్పూడి అంజమ్మ, అమరుల బంధుమిత్రుల సంఘం తెలుగు రాష్ట్రాల అధ్యక్షురాలు.
పొద్దురు కాంగా. నా పేరు రాజయ్య. తీసుకొచ్చుకోకపోతే ఏ మా.